సిద్దిపేట జిల్లాలో అవినీతి రాజ్యమేలుతోందా? అక్రమ సంపాదనకు అధికారులు అర్రులు చాచుకొని ఎదురుచూస్తున్నారా? అందుకు జాయింట్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం వేదికైందా? కేవలం స్టాంప్ పేపర్ల మీదనే అనధికారికంగా లెక్కలేనంత సంపాదిస్తున్నారా? కిరాణా కొట్టు కౌంటర్లా తయారైన సిద్దిపేట రిజిస్ట్రేషన్ కార్యాలయం నిబంధనలకు విరుద్ధంగా 100 రూపాయలు తీసుకోవాల్సిన స్టాంప్ పేపర్లకు 150 రూపాయల చొప్పున 50 రూపాయలు అదనంగా దండుకుంటున్నారా? ఒక్క రోజులో మొత్తం వీరి కలెక్షన్ ఎంత? అసలు ఈ కలెక్షన్ సొమ్ములోంచి ఎవరి వాటాలు ఎంత?
మేము ఎప్పుడైనా 100కు 120 అట్లా ఇస్తుంటాం.
పేమెంట్ 88978.
మేడం 120 తీసుకో.
మీ పేమెంట్ చేసుకొచ్చుకున్నారు.
సరే.
మీ పేమెంట్ చేసుకొచ్చుకున్నారు.
సరే, 120 తీసుకో.
మీ పేమెంట్ చేసుకొచ్చుకున్నారు.
సరే, కొడుతుంది కొడుతుంది, 150 కొడుతుంది.
978 47 47.
ఏంటిదయ్యా?
ఇది 100 స్టాంపుకు అదే డబ్బులు ఎంత తీసుకుంటున్నారు?
1 2 3 4 5. టీఆర్ కట్టినావా?
కట్టి
100 యాప్ ఎంత గంట తీసుకుంటాను. ఏంటి ప్రాబ్లం?
లేదు, ఎంత 150 తీసుకున్నారు మేడం గారు.
ఎవరు?
మేడం,
ఇదే విషయమై ఉన్నతాధికారికి ఫిర్యాదు చేసిన సామాన్యుడి మాటల్లో పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం.
నా పేరు తొట్ల నరసింగం, చిన్నకోడూరు మండల్, ఎల్లాయపల్లి మాది. మొన్న 14వ తారీఖు రోజు నా వ్యక్తిగత అవసరాల కోసం బ్యాంక్కి వెళ్తే ఒక 100 రూపాయల stamp paper తీసుకురమ్మన్నారు సబ్ రిజిస్టర్ దగ్గర. సబ్ రిజిస్టర్కి వెళ్ళి అక్కడ ఏదైతే స్టాంపులు అమ్మే సెక్షన్ ఉంటుందో అక్కడికి వెళ్ళి 100 రూపాయల stamp paper ఇవ్వమంటే ఆ మేడం ఏమన్నదంటే 100కు 150 రూపాయలు ఇవ్వండి అని అన్నది. సరే మేడం, 100కు 120 తీసుకోరని కూడా చెప్పిన నేను. 120 ఉండదు, 150 ఇస్తేనే ఇస్తా అని చెప్పి డిమాండ్ చేసింది నన్ను డబ్బులు. 150 150 రూపాయలు ఫోన్పే చేసి నేను తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అప్పుడే ఏదైతే సబ్ రిజిస్టర్ దగ్గర పై ఆఫీసర్ ఉన్నారో ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి, మేడం ఇది ఎట్లా ఇస్తారు, ఏ ప్రకారంగా ఇస్తారు, 100 రూపాయల బాండ్ పేపరు 150 రూపాయలకు ఏ పద్ధతులు ఇస్తారు, ఈ 50 రూపాయలు ఎక్కడికి వెళ్తున్నాయి, నాలాంటి సామాన్య పరిస్థితి ఏంది, ఈ ప్రజల డబ్బు ఎక్కడికి పోతుందని చెప్పి నేను అడగడం జరిగింది. అది అంతే ఉంటుందని చెప్పి మేడం కూడా సమాధానం ఇవ్వడం జరిగింది. అప్పుడు నేను వచ్చి రీసెంట్లీ నిన్న నేను కంప్లైంట్ చేయడం జరిగింది. నిన్న నేను ఏదైతే సబ్ రిజిస్టర్ గారికి కంప్లైంట్ చేశానో, నాలాంటి ప్రజలు ఎంతోమంది రోజు సబ్ రిజిస్టర్కి వస్తారు పోతారు. మరి ఇది ప్రజలకు సంబంధించిన డబ్బులు ప్రభుత్వానికి వెళ్తున్నాయా లేకుంటే వాళ్ళ పర్సనల్ అకౌంట్లోకి వెళ్తున్నాయా?
దీనిపైన చర్య తీసుకొని ఏదైతే సంబంధిత అధికారి ఉన్నాడో వాళ్ళను చట్టరీత్యా చర్య తీసుకోవాలని నా డిమాండ్.
చూశారు కదా, కేవలం స్టాంప్ పేపర్ల అమ్మకాల్లోనే ఇంత సంపాదన ఉంటే ఇంకా మిగతా వ్యవహారాల్లో నాన్ స్లాటింగ్ బుకింగ్స్లో ఇట్లా రకరకాలుగా వాళ్ళ యొక్క సంపాదన ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా. సో ఇలా ఎవరైనా మిమ్మల్ని ఎక్కువ డబ్బులు డిమాండ్ చేసినా, ఎలాంటి అవినీతి మీ కంటపడ్డా కూడా మాకు సమాచారం అందించండి. YDnews, నేను మీ ramesh potharaju. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YDnews వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా, బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.